నాకు బాగా గుర్తుంది, నేను ఫోర్త్ క్లాస్లో ఉన్న టైంలో మా నాన్నగారు నన్ను అడిగారు, సుధీర్ నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని. నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా పోలీస్ అవుతాను నాన్న అని చాలా గర్వంగా చెప్పాను. ఆ టైంలో పోలీస్ అంటే ఒక craze, uniform, badge, revolver, wow. But life ఒక బ్యూటిఫుల్ ట్రూత్ అండి. మనం చేసిన ప్లాన్స్ కన్నా డెస్టినీ మనకి బెటర్ ప్లాన్స్ అరేంజ్ చేస్తుంది. నేను పోలీస్ కాలేదు, కానీ ఇప్పుడు నా జర్నీ చూస్తే దేవుడు నన్ను వేరే డ్యూటీ కోసం అపాయింట్ చేశాడనిపిస్తుంది. ఈరోజు పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా నేను స్టేజ్ మీద నిలబడి మూడు వేల మందిని అడ్రస్ చేస్తూ ధైర్యం మరియు డిసిప్లిన్ గురించి మాట్లాడుతూ ఆ హాల్లో ఎనిమిది వందల మందికి పైగా పోలీస్ ఆఫీసర్స్, కమిషనర్ గారు, ఎస్పీస్, డీసీపీస్, ఏసీపీస్, అలా కానిస్టేబుల్ దాకా ప్రతి ఒక్కరూ ఆడిటోరియం మొత్తం హీరోస్తో ఫిల్ అయిందండి. నేను మాట్లాడుతూ ఉంటే వాళ్ళంతా చప్పట్ల వర్షంలాగా క్లాప్ చేస్తూ ఉంటే ఆ మొమెంట్లో నేను పోలీస్ యూనిఫామ్ లేకపోయినా నేను పోలీస్లానే ఫీల్ అయ్యాను. దేవుడు నాకు రివాల్వర్ ఇవ్వకపోయినా మైక్ ఇచ్చాడు, జనాలను ఇన్స్పైర్ చేయడానికి, వాళ్ళ మైండ్ని రిఫ్రెష్ చేయడానికి, వాళ్ళ మనసుల్ని మోటివేట్ చేయడానికి. అప్పుడు అర్థమైంది, నేను పోలీస్ కాలేదు, కానీ పోలీస్ లాంటి పర్పస్తో బ్రతుకుతున్న సైకాలజిస్ట్ని. జనాల మిస్టేక్స్ కరెక్ట్ చేయడానికి పోలీసులు ఉంటే వాళ్ళ థింకింగ్ కరెక్ట్ చేయడానికి సైకాలజిస్ట్గా నేనున్నాను.
స్టూడెంట్స్ అందరూ నాతో ఫోటో దిగుతున్నారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం వాళ్ళతో ఫోటో దిగడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే.
వాళ్ళల్లో రేపటి ఆఫీసర్స్, బిజినెస్ లీడర్స్, ఎంటర్ప్రెన్యూర్స్ ప్రతి ఒక్కరూ నెక్స్ట్ జనరేషన్ ఇండియానే ఉందండి. I love to take photos. Special thanks to Commissioner of Police Rachakonda G Sudheer Babu sir, ఇంత గొప్ప కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు. అలాగే ఫ్రెండ్స్, చూసే వాళ్ళందరూ చిన్నప్పుడు మీరేమవ్వాలనుకొని పెద్దయ్యాక ఏమయ్యారో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.